హాయ్, నేను మీ Madivi Sanju. ఇవాళ అయితే సీజీలో ఉన్నాం, గొల్లపల్లి అనే గ్రామంలో. ఈ గ్రామం ఒక పంచాయతీకి సంబంధించి, అలాగే కుంట మండలం సుకుమా జిల్లాలో సంబంధించిన ఈ యొక్క గ్రామానికి మన ఆదివాసీ సంబంధించిన ఈవెంట్ జరపడం జరిగింది.
మీటింగ్ స్టార్ట్ అవ్వక ముందు బిర్సా ముండా గారి ఫోటో అలాగే అంబేద్కర్ గారి ఫోటో ముందు పెట్టి మీటింగ్ కొనసాగించడం జరిగింది. మన ఆదివాసులు అడవి తల్లికి చెందిన ఇప్ప చెట్టుని దేవుడుగా పోలుస్తాము. ఈ యొక్క మీటింగ్కి మన ఆదివాసులు ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, బీజాపూర్ ఈ అన్ని రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ మా ఆదివాసికి చెందిన ఒక్కొక్క గెటప్తో ఒక్కొక్క వస్తువులతో రావడం జరిగింది. మీటింగ్కి వచ్చిన మన ఆదివాసులందరూ కల్చర్ యాక్టివిటీ డ్యాన్స్ కావచ్చు, పాటలు కావచ్చు, ఇవన్నీ ఆడిపాడుతూ ఎంతో చక్కగా చూపించారు. లాస్ట్లో అసలు ఈ మీటింగ్ దేనికి సంబంధించిందో ఒక రెండు మాటల్లో ఒక అన్నకి అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ నుంచి మేము గొల్లపల్లి స్టీడీ సిజిసి స్టేట్లో రావడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్లో ఏదైతే ఆదివాసీ కల్చర్ యాక్టివిటీ ఉన్నాయో, ఏదైతే వాళ్ళు జాతి నుంచి వాళ్ళ పరంపర నివాసి ఇక్కడ నివసు నివసిస్తున్న వాళ్ళ కల్చర్ యాక్టివిటీతో పాటు వాళ్ళ ఒక సంస్కృ సంస్కృతి సంప్రదాయాలతో పాటు వీళ్ళు ముందు కొనసాగుతున్నారు. అలాగే మేము కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఇలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మేము వచ్చాము. ఇక్కడ చాలా ఆదివాసీ ట్రైబల్ ఉంది. మనం ఏంటంటే ఇంతకుముందు మన జల్ జంగల్ జమీన్ మేము మనం ఏదైతే మనం బతుకుతున్నామో దాన్ని కాపాడుతూ ఇక్కడ కల్చర్ యాక్టివిటీతో పాటు దాన్ని ముందు సాగుతుంది. ఈరోజు సందర్భంగా మేము న్యూ ఇయర్ సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి మేము ఇలాగే రాను రానులో ఏదైతే మధ్యప్రదేశ్ నుంచి రాజస్థాన్లో మన ఎంపీ కూడా అయ్యారు. అలాగే మన ట్రైబల్ ప్రత్యేక ట్రైబల్ పాలిటిక్ పాలిటికల్లో వెళ్ళాలి, అలాగే మన జాతిని కూడా ముందు తీసుకెళ్లాలని మేము సంఘీభావం తెలుపుతున్నాము. ఏదైతే మేము వెనకబడి ఉన్నామో ప్రత్యేక ఫిఫ్త్ షెడ్యూల్ ఇచ్చాము. ఆదివాసీ ట్రైబల్ ప్రత్యేక వాళ్ళు ట్రైబల్ ఏరియాలో ట్రైబల్ బతకాలని రూల్స్ ఉంది కాబట్టి మేము ఇక్కడ కల్చర్ యాక్టివిటీతో పాటు అలాగే సంస్కృతి సంప్రదాయాలు డోలా వాయిస్ కూడా వస్తుంది. అలాగే మేము ఇక్కడ వచ్చిన సందర్భంలో మేము ఇక్కడ స్విచ్ మాట్లాడదాం. మన Madivi Sanju YouTube channel అలాగే ఇన్స్టాగ్రామ్లో ఉంటాడు కాబట్టి ఆయన ఒక మాకు సందేశ సలహాలు.